యువత తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చునని run for anti drugs organiser Thota Kamalakar Reddy అన్నారు. డ్రగ్స్ నిర్మూలనలో యువత భాగస్వాములు కావాలని సూచించారు. మంచిగా చదువుకుని ఉన్నత స్థాయిలో స్థిరపడాలని ఆకాంక్షించారు.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమంలో భాగంగా వాల్ పోస్టర్ను తోట కమలాకర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన పట్టణంలో ఉండే డ్రగ్స్ మహమ్మారి కల్చర్ నేడు పచ్చని పల్లెల్లోకి చేరిందన్నారు. డ్రగ్స్ నిర్మూలన కేవలం పోలీస్, ఎక్సైజ్ శాఖ బాధ్యత కాదని మనందరి బాధ్యత అన్నారు. డ్రగ్స్ మహమ్మారిని తరిమికొట్టాలనే ఉద్దేశంతో రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని ఈ నెల పదమూడు నుండి ఇరవై రెండవ తేదీ వరకు మిరుదొడ్డి మండలంలోని అన్ని గ్రామాల్లో నిర్వహించడం జరుగుతుందన్నారు. మండలంలో మొదటగా ధర్మారం గ్రామంలో నిర్వహించే కార్యక్రమంలో యువత భాగస్వాములై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బాలరాజు, లింగం, కుమార్, పరశురాములు, రాజు, యాదగిరి, బైరయ్య, మైసయ్య, ఐలయ్య పాల్గొన్నారు.
ఈ యాంటీ డ్రగ్స్ యూత్ ఫోర్స్ నుంచి మనకు రన్నర్స్ అసోసియేషన్ కూడా, సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ కూడా తోడైంది. వీళ్ళిద్దరి కోఆపరేషన్ తోటి మనం ఈ నెల పదమూడు తారీఖు నుంచి ఇరవై రెండు తారీఖు వరకు యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ వీక్ తోటి ఆ పేరుతోటి పిలుస్తున్నాం. డ్రగ్స్ కు వ్యతిరేకంగా మనం పరిగెడదామని చెప్పేసి అంటున్నాం. అన్న పరిగెడితే ఉరికితే డ్రగ్స్ ఎట్లా మానుతారన్న అని చెప్పేసి అనిపించవచ్చు. ఉరుకుడుకు డ్రగ్స్ కి ఏమైనా సంబంధం ఉందా అంటే యువకుల లోపల పట్టుదల ఎక్కువ ఉంటది, ఏదైనా సాధించాలనే కసి ఎక్కువ ఉంటది. కాబట్టి వాళ్ళకి డ్రగ్స్ నుంచి మెల్లగా డైవర్ట్ చేసి రన్నింగ్ కనుక నేర్పించినాం అనుకోర్రి, డ్రగ్స్ కంటే ఎక్కువ అడిక్షన్ అవుతారు దీనికి. అయితే డ్రగ్స్ కి అడిక్షన్ అయినోడేమో సర్వనాశనం అయిపోతాడు, రన్నింగ్ అలవాటు చేసుకున్నోడేమో ఆరోగ్యంగా మానసికంగా కూడా ఉంటాడు, ఫిజికల్ గా మెంటల్ గా సామాజికంగా కూడా వాడు ఫిట్ అయిపోతాడు. వాడు లైఫ్ లో ఏదైతే సాధించాలనుకుంటున్నాడో గోల్ రీచ్ అవుతాడు. పెడదారిన పోకుండా మంచి అలవాట్లకు అలవాటు పడి ఒక్కసారి కనుక రన్నింగ్ అలవాటు అయింది అనుకోర్రి, తెల్లారి నేను రన్నింగ్ స్టార్ట్ చేసే కంటే ముందు ఎంత వెయిట్ ఉన్నా నాలుగు రోజులు పరుగు ప్రాక్టీస్ చేసిన తర్వాత రన్నింగ్ లో పాల్గొన్న తర్వాత నా ఫోర్ డేస్ తర్వాత ఎంత వెయిట్ వచ్చినా అని చెప్పేసి వానికి తెలియకుండానే వాని మైండ్ దానికి మోల్డ్ అయిపోయి ఆ వెయిట్ చూసుకుంటాడు.